ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా లేని గ్రామంగా తీర్చిదిద్దటానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, బాల్య వివాహాలను నివారించి పిల్లలకు భద్రత కల్పిస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థినీలకు ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉండాలి, వారిని ప్రయోజకులుగా తీర్చిదిద్దాలి, వాళ్ళు ఈ రాష్ట్రానికి ఒక ఆస్తిగా, ఈ రాష్ట్ర భవిష్యత్తుకు ఊపిరిగా ఉండాలన్నటువంటి ఒక మంచి ఆలోచనతో ఈ రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో కూడా ఈరోజు తల్లిదండ్రులతో ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ వారిని కోరారు. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ వారు, తర్వాత ఉపాధ్యాయులు, అదేవిధంగా తల్లిదండ్రులు, మరి పిల్లలు అందరితో ఒక సమావేశం ఏర్పాటు చేయడం. ఈ సమావేశానికి మరి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు ఉన్నటువంటి లీడర్లు అందరూ కూడా పాల్గొన్నారు పార్టీలకు అతీతంగా.
అందరి యొక్క అభిప్రాయం ఒకటే, పిల్లల యొక్క భవిష్యత్తుకు కేవలం ఉపాధ్యాయులే బాధ్యతగా కాకుండా తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు కూడా బాధ్యత తీసుకోవాలి. అందరూ కలిసి చేయి చేయి కలిపి పిల్లల యొక్క భవిష్యత్తును కాపాడాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు ప్రత్తిపాడులో జిల్లా పరిషత్ హై స్కూల్లో దాదాపు నాలుగు వందల మంది పిల్లలు చదువుతున్నారు. ఇక్కడ దాతల సహాయంతో మంచినీళ్లు సక్రమంగా అందుతున్నాయి, టాయిలెట్లు బాగున్నాయి, మరి మైదానం కూడా బాగుంది. కాకపోతే కొద్దిగా అక్కడక్కడ గుంతలు ఉన్నాయి కాబట్టి దాన్ని పూడ్చాల్సిందిగా నేను మండల ప్రెసిడెంట్ కోరాను. ఆయన కూడా ముందుకొచ్చారు. మిడ్ డే మీల్ సరిగ్గా లేదనేటువంటి అభిప్రాయం వ్యక్తపరిచారు. ఖచ్చితంగా ప్రభుత్వం ఇచ్చేటటువంటి మిడ్ డే మీల్కి అదనంగా మా మండల స్థాయి నుంచి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పాఠశాలకు ఏదో ఒక రకంగా ఉడతా భక్తిగా సహాయం అందించాలనేటువంటి ఒక పిలుపిచ్చాము. తప్పకుండా వాళ్ళు కూడా సహకారాన్ని అందిస్తారు. వచ్చే నెల నుంచి పిల్లలు రుచికరమైనటువంటి మధ్యాహ్న భోజనాన్ని తీసుకునే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. అట్టనే టెన్త్ క్లాస్ పిల్లలకి ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక ఉంటుంది. ఏ పిల్లవాడు కూడా థర్డ్ క్లాస్లోనో సెకండ్ క్లాస్లోనో పాస్ అయినామన్నటువంటి ఆలోచన కాకుండా అందరూ ఫస్ట్ క్లాస్లోనే పాస్ కావాలి. ప్రభుత్వ పాఠశాలలో చదివినంత మాత్రాన భవిష్యత్తుకు దూరంగా ఉంటాము, భవిష్యత్తులో మాకు అవకాశాలు ఉండవు అన్నటువంటి ఒక ఆలోచన పిల్లలకు ఉండకూడదు, పిల్లల తల్లిదండ్రులకు ఉండకూడదు. ఎక్కడైనా చదువు చదివే కాబట్టి పాఠశాలల్లో కూడా, ప్రభుత్వ పాఠశాలల్లో కూడా నాణ్యమైన విద్యను అందించే విషయంగా అడుగులు వేస్తాం. Sir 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 Amma Vodi ఏదైతే డబ్బులు తల్లిదండ్రుల ఖాతాలకు వేశారో అక్కడితోనే పతనం స్టార్ట్ అయింది. ఎందుకంటే వాళ్ళు ఇన్స్టిట్యూషన్కి ఉపయోగపడేటటువంటి డబ్బులు కూడా వాళ్ళ ఖాతాలో వేసుకొని వేరే రకంగా, అంటే అందరి అభిప్రాయం కూడా నాన్నబుడ్డికి అమ్మఒడి, నాన్నబుడ్డి అనేటువంటి ఒక నినాదం కూడా ఉంది. దానివల్ల మూడు లక్షల యాభై వేల మంది పిల్లలు బడికి దూరం అయ్యారు. ఇప్పుడిప్పుడే మనం చేస్తున్నటువంటి కార్యక్రమాల ద్వారా బడికి మళ్ళీ రావడం అనేటువంటి జరుగుతుంది. మీరు అన్నట్టుగా ఇంకా ఏదైనా గ్రామంలో ఒకరు ఇద్దరు అలాంటి పరిస్థితి ఉంటే తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం. అందుకోసమే ఈరోజు మన విద్యా కమిటీలు ఏర్పాటు చేశాం. విద్యా కమిటీల్ని ప్రోత్సహించి ఈరోజు చూశాం కదా, విద్యా కమిటీల్ని మూస పద్ధతిలో గతంలో మాదిరిగానే వాళ్ళ పేర్లు కూడా హెడ్ మాస్టర్కి తెలియవు. ఇలాంటి పరిస్థితి నుంచి మనం కొంత అధిగమించాలి. వాళ్ళతో తరచుగా సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలి. ఇది ఉమ్మడి బాధ్యతగా, ఎడ్యుకేషన్ అనేది ఏ ఒక్కరి బాధ్యత కాదు, అందరి బాధ్యతగా తీసుకొని ముందుకెళ్ళాలి. ముప్పై పడకలుగా తీర్చిదిద్దే విషయంలో కాంట్రాక్టర్కి ఒక అరవై నుంచి ఎనభై లక్షలు బిల్లు పే చేయాలి. ఆయన కూడా రెండు కోట్లు బిల్లు పేమెంట్ పెండింగ్ ఉన్నప్పటికీ కూడా ఒక అరవై డెబ్బై లక్షల రూపాయలు ఇస్తే నేను మొత్తము ఆసుపత్రిని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని ముందుకొచ్చాడు. సో మొన్ననే నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే ఫైనాన్స్ వాళ్ళని ఆయన సూచనలు ఇచ్చారు. ఒక వారం రోజుల లోపల డబ్బులు రావడం జరుగుతుంది. అది వచ్చిన వెంటనే ఖచ్చితంగా హాస్పిటల్ కమిటీ ఏర్పాటు చేస్తాం. అది నా సమక్షంలోనే నేనే చైర్మన్గా ఉంటాను కాబట్టి దాన్ని కూడా తీర్చిదిద్దే విషయంలో ముందుకెళ్తాం.
దాని మీద ఏమంటారు?
ఇప్పుడు అసెంబ్లీలో మాట్లాడానా లేదనేది రికార్డులు ఉన్నాయి, అసెంబ్లీలో రికార్డులు ఉన్నాయి, పత్రికల్లో వచ్చింది. నేను మాట్లాడినంతగా Guntur channel, Guntur modernisation, Nallamada modernisation ఎవరు మాట్లాడలేదు. మాట్లాడడమే కాదు, వాటిని ఈ సంవత్సరమే ప్రారంభించడానికి బడ్జెట్ కేటాయించడం జరిగింది. అది వాళ్ళకి తెలిసే తప్పు విధంగా మీ ద్వారా నేను తెలియజేసుకుంటాను.